హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఈ వీడియోలో నిత్య పూజ చేసుకునే వాళ్ళకి చాలా డౌట్లు ఉంటాయండి. అంటే మనం రోజు పటాలకి అలంకరించిన పూలు అలాగే ఉంచచ్చా, అంటే బాగున్నాయి కదా అలాగే ఉంచచ్చా అని చెప్పి అనుకుంటారు. అస్సలు మనం ఒక రోజు పెట్టిన పువ్వుని రెండవ రోజుకి అసలు ఉంచకూడదండి. అలాగే దీపారాధన చేసిన కుందులు కూడా అలాగే ఉంచేసి పూజ చేసుకుంటాము, మళ్ళీ తీసి ఒత్తులు వేయకూడదు అన్న కొంతమంది కొన్ని డౌట్లు ఉన్నాయండి. అలా అస్సలు చేయకూడదండి. కంపల్సరీ ఏ రోజుకి ఆ రోజు మనం దేవుడి దగ్గర దీపారాధన కుందులైతే కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. మనం తినే వస్తువు కానీ వాడే వస్తువు కానీ ఏదైనా శుభ్రం చేసుకోకుండా చేయం కదండి. అలాగే దేవుడి దగ్గర కూడా మనం అంతే శుభ్రంగా అంతే పరిశుభ్రతతో పూజ అయితే చేసుకోవాలండి ప్రతిరోజు కూడా. ఓపిక ఉన్న వాళ్ళే చేసుకోండి, లేని వాళ్ళు సాంబ్రాణి కడ్డీ వెలిగించుకొని కూడా దండం పెట్టుకోవచ్చు. కానీ ఇంట్లో ఒక దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. రోజు మనం లేవడంతోనే ఇల్లు గుమ్మం అన్నీ శుభ్రం చేసుకుంటాం కదా, తడిగుడ్డ ఎలాగో వేస్తాము. వేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మీరు స్నానం చేసి రావడంతోనే పసుపు నీళ్లు కలిపి గంగాజలం ఉంటే జల్లుకోవచ్చు, ఆవు పంచుకున్నా జల్లుకోవచ్చు. దాంట్లో కలిపి ఇలా ఇల్లంతా జల్లుకున్న తర్వాత మీరు పూజ అయితే స్టార్ట్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ అయితే అన్నీ తీసుకున్నాను కదా, తీసుకున్న తర్వాత చూసారా ఇలా శుభ్రం చేసుకోవాలి. ప్రతిదీ కూడా మనం నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాతే దేవుడికి మనం పూజ అనేది చేసుకోవాలండి. చాలామందికి తెలియక నన్ను చాలామంది అడిగారు, అంటే వీడియోస్లో కాకపోయినా నన్ను పర్సనల్గా అడిగిన వాళ్ళు ఉన్నారు. రోజు పూజ చేస్తాం కదా, రోజు కంపల్సరీ కుందులు కడగాల అని, కడిగే పూజ చేయాలని. మంగళవారం చేసిన కుందు సోమవారం బుధవారం తీయకూడదు అనే ఉంటుందండి. అలా ఏముండదు. మనం ఏ రోజు పూజ చేసినా మరుసటి రోజు కంపల్సరీ తీసుకోవాలండి. ఇలాగ శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాతే మనం దీపం వెలిగించుకోవాలండి. ఇలాగా నేనైతే ఇలాగే చేస్తాను. మీకు ఓపిక ఉంటే ఇలాగ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక్క దీపం అన్నా వెలిగించుకోవచ్చండి. ఇల్లు మాత్రం ఇలా శుభ్రంగా చేసుకోవాలి. శుభ్రం లేకుండా మనం దీపారాధన చేసిన ఫలితం ఉండదండి. కంపల్సరీ రోజు తడిగుడ్డ వేసుకోవాలి, అలాగే పసుపు నీళ్ళు జల్లుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లోకి రకరకాల మనుషులు వచ్చి వెళ్తూ ఉంటారు కదా, ఎవరు ఎలాంటి అంటూ ముట్టుతూ ఉంటారో తెలియదు. అటువంటి మనకు తెలిసి తెలియక ఇండ్లు మైలు పడినా చేసినా ఇలాగ పసుపు నీళ్ళు జల్లడం వల్ల శుద్ధి అవుతుందండి. ఇంకా ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ఇలాగ అంతా శుభ్రం చేసుకొని ముగ్గు వేసేసుకొని ఆవిడకి కూడా పసుపు నీళ్ళు జల్లుకున్నాను కదండి. ఇంకా ఇంట్లో దీపం పెట్టేసుకొని ఇలా అయితే చేసుకున్నానండి. మీకు టైం ఉంటే కనుక మీరు ఏదన్నా దేవుడి శ్లోకాలు ఏమన్నా చదువుకోవచ్చు. టైం లేకపోతే దాన్ని స్కిప్ చేసేసేసి ఓన్లీ రోజు మాత్రం ఓం శ్రీ మాత్రే నమః అని ఒక 3 సార్లు, ఓం నమశివాయ అని ఒక 3 సార్లు, శ్రీ విష్ణువే నమః అనే 3 సార్లు మీరు పూజ చేసేటప్పుడు అనుకోండి. సకల దేవతలకు మనం పూజ చేసిన ఫలితం అయితే ఉంటుందండి. ఇలాగా నేను మంగళవారం రోజు ఒక 3 దీపాలు వెలిగిస్తే మంచిదని నేను మంగళవారం రోజు 3 ఒత్తులు వెలిగించుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఒత్తులు ఇలా కాలిపోతుంటే చాలామందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయండి. అది నిజమే. మనకి ఇంట్లో మన మీద చాలా నరగోళ నరఘోష ఉన్నట్లయితే ఒత్తులు ఇలా కాలిపోతాయండి. ఇది దీనికి సంకేతం. నాకు తెలిసింది నేను చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.